హాయ్రా మహేష్, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఊరెళ్తావా అంటూ అడిగాడు రాజు. అదే ఆలోచిస్తున్నాను, ఊరెళ్ళి మాత్రం చేసేదేముంది? ఇంతకీ నువ్వెళ్తున్నావా? నేను ఖచ్చితంగా వెళ్తానురా బాబు. ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని వెయిటింగ్ నేను. నీకేంట్రా లక్కీ ఫెలోవి, అమ్మ నాన్న చెల్లెలు అందరూ నీతో ప్రేమగా ఉంటారు. వాళ్ళ కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళాలని అనిపిస్తుందిలే. అలా అంటావేంట్రా మహేష్, ఊర్లో నీకెవరూ లేరా? అసలు ఇన్నాళ్లలో ఎప్పుడూ నీ ఫ్యామిలీ గురించి అడగనే లేదు నేను. ఎందుకు లేరు, ఉన్నారు, అన్నా వదిన ఉంటారు. కానీ నేను ఇంటికి వెళ్తే ఎందుకొచ్చానా అన్నట్టు చూస్తారు. అమ్మ నాన్న చనిపోయాక ఇంట్లో వంట వార్పు చేసుకోలేక అన్నయ్య పెళ్లి చేసుకున్నాడు. అప్పటిదాకా నాతో ఎంతో స్నేహంగా ఉండేవాడు వాడు. వదిన వచ్చాక నన్ను పట్టించుకోవడమే మానేశాడు. మా వదిన కూడా నన్ను ఏదో వాళ్ళకి భారంలా ఫీల్ అవుతుంది. వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేసే కంటే ఇక్కడే ఉండిపోతే బెటర్ అనిపిస్తుంది. కానీ కానీ ఏంట్రా, స్కాలర్షిప్ మీద వచ్చిన డబ్బులు అయిపోయాయిరా. ఇప్పుడు నేను ఈ రూమ్కి రెంట్ కూడా కట్టే పరిస్థితిలో లేను. ఇప్పటికిప్పుడు నాకేం జాబ్ దొరుకుతుందని? పోనీ నాతో పాటు మా ఊరొస్తావా అడిగాడు రాజు. లేదురా, ఇంకెప్పుడైనా చూద్దాం, ఇప్పుడొద్దు. సరే మరి, ఇక నేను వెళ్తాను, లగేజ్ ఎక్కువగా ఉంది, ప్యాక్ చేసుకోవాలి. ఓకేరా, బాయ్, ఎంజాయ్, టచ్లో ఉండు. నువ్వు చెప్పాలేంట్రా, తప్పకుండా కాల్ చేస్తూ ఉంటాను. అలా కాసేపటికి రాజు వెళ్ళిపోయాడు. మహేష్ ఒక చిన్న పెంట్ హౌస్లో అద్దెకుంటున్నాడు. కాలేజ్కి వెళ్ళడం రావడం ఉన్నప్పుడు ఏదో ఈజీగా గడిచిపోయింది. కానీ రేపటి నుంచి ఖాళీగా ఉండాలి, ఎలా గడుస్తుందో ఏమో అన్న ఆలోచనతో టెర్రస్పై కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు మహేష్. అంతలో అతని సెల్ ఫోన్ మోగింది. ఈ సెల్ ఫోన్ నేను ఫోన్ చేయడానికి తప్ప నాకు కాల్స్ రావడానికి ఎప్పుడూ పనికిరాలేదు. అంటే మనకెవరూ ఫోన్ చేయరు కదా, కస్టమర్ కేర్ అయి ఉంటుంది. ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడదాం, అలా అయినా టైంపాస్ అవుతుంది అనుకుని కాల్ లిఫ్ట్ చేశాడు మహేష్. హలో అనగానే, హే ఎక్కడున్నావు, అరగంట క్రితమే వస్తానన్నావు, ఇంతవరకు జాడే లేదు అంటూ ఓ అమ్మాయి గలగలా మాట్లాడుతోంది. నేనా? ఎక్కడికి? ఎక్కడికా? సందు చివర పానీపూరి బండి దగ్గరికి. హలో, ఎవరండి మీరు, ఏం మాట్లాడుతున్నారు? ఏంట్రోయ్, గొంతు మార్చి మాట్లాడితే గుర్తుపట్టలేననుకున్నావా ఏంటి? 5 నిమిషాల్లో నువ్వు ఇక్కడ ఉండాలి, లేకుంటే మొహం పచ్చడైపోద్ది. అసలు మీరెవరో కూడా నాకు తెలియదు, ఒకసారి నెంబర్ చెక్ చేసుకోండి అని మహేష్ అనగానే ఆ అమ్మాయి కాల్ కట్ చేసేసింది.
చెప్పేది వినే ఓపిక కూడా లేదు ఈ పిల్లకి. అలా తయారవుతున్నారు అమ్మాయిలు. ఇవతల మాట్లాడేదో అబ్బాయి అని తెలిసినా ఎంతలా దబాయిస్తుందో. అయినా ఈ అమ్మాయిలందరూ అంతేలే, వీళ్ళ జోలికి మాత్రం ఎప్పటికీ వెళ్ళకూడదు అనుకున్నాడు మహేష్. ఆ మరుసటి రోజు అతని ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది. అందులో సారీ అని ఉంది. నిన్నటి రాంగ్ నెంబర్ అమ్మాయి, అబ్బో నిన్న చడామడా తిట్టేసింది, పొద్దున్నే సారీ పంపించిందే, పర్వాలేదు అని మెసేజ్ చేశాడు మహేష్. ఆ తర్వాత 5 నిమిషాలకి మళ్ళీ ఓ మెసేజ్ వచ్చింది, గుడ్ మార్నింగ్ అని. అమ్మాయి ఇంట్రెస్టింగ్గానే ఉంది, అప్పుడే తిడుతుంది, అప్పుడే రియలైజ్ అవుతుంది, మళ్ళీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. పోనీలే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం అంటూ ఆమెకు కాల్ చేశాడు. ఫోన్ ఎత్తగానే సారీ సారీ అంటూ జపం చేయడం మొదలుపెట్టింది ఆమె. హలో ఆపండి, ఇక చాలు, నేను మీ సారీని యాక్సెప్ట్ చేశాను కదా. నిజంగా సారీ అండి, నిన్న మా ఫ్రెండ్ ఒకడు మా క్లాస్మేట్స్ అందరికీ పానీపూరి పార్టీ ఇస్తానని చెప్పి హ్యాండ్ ఇచ్చాడు. ఒక నంబర్ మిస్టేక్ అవ్వడం వలన వాడికి వెళ్ళాల్సిన కాల్ మీకు వచ్చింది. ఓ అవునా, మరి ఇంతకీ మీ ఫ్రెండ్ నెంబర్కి కాల్ కలిసిందా? లేదండి, ఆ విధవ హ్యాండ్ ఇచ్చేశాడు, మేమేమో డబ్బులు తీసుకెళ్ళలేదు, ఫైనల్గా మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. ఓకే, ఇంతకీ మీ పేరేంటండి? నా పేరు మహేష్. మహేష్, మహి, బాగుందండి. ఏంటి అప్పుడే నిక్నేమ్స్ పెట్టేస్తున్నారు? మరి మీ పేరేంటి? మీరు చెప్పినంత ఈజీగా నేను నా పేరు చెప్పేస్తే ఎలా? చెప్తే ఏమైంది? ఒక రాంగ్ నెంబర్తో పరిచయం అయ్యాం మనం. ఈ పరిచయం ఇంట్రెస్టింగ్గా మారాలి కదా. ఆహా, మీరు నిజంగా జెన్యూన్ అని నాకు అనిపించాలి, అప్పుడే నా పేరు చెప్తాను. ఏంటో మీరు మాట్లాడుతుంటే బాగా తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. కొన్ని పరిచయాలు అలాగే ఉంటాయిలేండి. అలా నెమ్మదిగా వాళ్ళ మధ్య పరిచయం పెరుగుతూ వచ్చింది. ఓ రోజు మహేష్ ఆ అమ్మాయితో, ఇంకా ఎన్నాళ్ళు ఇలా దాగుడు మూతలాడాలి, కలవచ్చు కదా, నేను కూడా నీతో అదే చెప్దాం అనుకుంటున్నాను. హే నిజమా? అవును, రేపు నిన్ను కలవడమే కాదు, నీకు ఒక మంచి సర్ప్రైజ్ కూడా ఉంది. ఏంటి మేడం అది? రేపటి మన ఫస్ట్ మీటింగ్లో నేను అడిగే మొదటి కోరిక నువ్వు కాదనకుండా తీరిస్తే అప్పుడు మన ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. ఏంటి ఫ్రెండ్షిప్ మాత్రమేనా? అదేలే, అంతకంటే కొంచెం ఎక్కువ. అలా అయితే ఓకే, కానీ గుర్తుంచుకో, నేను మొదటిగా ఏం చెప్తానో అది నిమిషాల్లో చేసేయాలి. అంత టఫ్ టాస్క్ ఏమిస్తావు తల్లి? రేపు తెలుస్తుందిలే. వచ్చేటప్పుడు క్యాజువల్ డ్రెస్ వేసుకురాకుండా ఏదైనా ట్రెడిషనల్ డ్రెస్లో రా. Okay okay.
అంతలో మహేష్ వాళ్ళ ఇంటి ఓనరు, ఏం బాబు మహేష్, ఈ మధ్య రాత్రి పగలు తేడా లేకుండా ఫోన్లోనే ఉంటున్నావు, ఏంటి గర్ల్ ఫ్రెండా? నెల దాటిపోయినా ఇంకా రెంటుకు గతి లేదు కానీ నీకు గర్ల్ ఫ్రెండ్ కావాల్సి వచ్చిందా? అంకుల్ ఏం మాట్లాడుతున్నారు, రెంట్ కావాలంటే రెంట్ కావాలని అడగండి అంటూ పర్స్లోంచి డబ్బులు తీసి ఇచ్చాడు అతనికి. నువ్వు ఇంట్లో నుంచి కాలు కూడా కడపడం లేదు, మరి డబ్బులు ఎలా సంపాదించావయ్యా? అవతల అమ్మాయి పంపిస్తోందా ఏంటి? మంచి బేరమే పట్టావైతే. నేను ఆన్లైన్లో పిల్లలకి ట్యూషన్స్ చెప్తున్నాను అంకుల్, దాని నుండి సంపాదించిన డబ్బిది. మీరన్నట్టు నిజంగానే నా జీవితంలో ఒక అమ్మాయి వస్తే తనని పోషించుకోగలిగే సామర్థ్యాన్ని నేను ముందే సంపాదించుకోవాలనుకుంటాను. ఇంకొకరి డబ్బుకు ఆశపడే రకం కాదు. పౌరుషం ఎక్కువే నీకు, పర్వాలేదులే, నిజాయితీ పరులకి ఆ మాత్రం పౌరుషం ఉండాలి. పెద్దవాడిని ఓ మాట జారాను, నువ్వేం మనసులో పెట్టుకోవద్దు మరి, వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయాడు ఆ ఓనరు. అక్కడ జరిగిన సంభాషణంతా ఫోన్లో ఉన్న అమ్మాయి పూర్తిగా వింటుంది. హలో, ఉన్నావా లైన్లో? ఉన్నాను, పూర్తిగా విన్నాను కూడా. ఇన్నాళ్ళు నీ మనసు గురించి మాత్రమే తెలిసింది, ఇవాళ నీ నిజాయితీ గురించి, ధైర్యం గురించి కూడా అర్థమైంది. పర్వాలేదు, విషయం ఉంది నీలో. ఆహా, సరే, కానీ రేపేదో ట్రెడిషనల్ డ్రెస్లో రమ్మన్నావు, ఎందుకని? అంటే నేను గుడికి వెళ్తున్నాను, అక్కడ కలుద్దాం అందుకని. ఓ ఓకే. అలా అనుకుని ఇద్దరూ మరుసటి రోజు ఒక గుళ్ళో కలిశారు. తను నీలం రంగు పట్టుచీర కట్టుకొని వచ్చింది. చక్కగా అలంకారం చేసుకొని ఉంది. నువ్వేనా? నేను నేనే, అయినా అదేం పలకరించడం? మరేం చేయను, నీ పేరు తెలియదే. జాహ్నవి, జాను నా పేరు. చాలా చక్కగా ఉంది నీ పేరు. నువ్వు కూడా పెళ్లి కూతుర్లా చాలా అందంగా ఉన్నావు. సరే, ఏదో కోరుతానన్నావు కదా, ఏంటది? వెంటనే జాను తన కుడి చేత్తో ఓ పసుపు తాడు చూపించి, 60 క్షణాలు పూర్తయ్యేలోపు ఇది నువ్వు నా మెడలో కట్టాలి. ఇదే నేను నిన్ను కోరే మొదటి కోరిక. మహేష్కి ఒక్కసారిగా చెమటలు పట్టేశాయి. నా దగ్గర ఎక్కువ టైం లేదు, ఏం చేయాలి? అయినా ఎప్పుడూ అమ్మాయిల జోలికే వెళ్ళని నా మనసును కదిలించింది జాను. ఈ నిమిషం దాటిపోతే, తను నాకు దూరమైపోతే, అలాంటి పరిస్థితి నాకొద్దు అనుకుని తన చేతిలో ఉన్న పసుపు తాడు తీసుకుని ఆమె మెడలో 3 ముళ్ళు వేసేశాడు. ఆమె ఆ తాలిబొట్టును కళ్ళకద్దుకొని అతని చెయ్యి పట్టుకొని దైవ దర్శనానికి తీసుకెళ్తుంది. ఆ తర్వాత, ఏంటి జాను ఇది, నా గుండె ఇంకా ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందో తెలుసా? ఒక పుట్టుక, ఒక చావు, ఒక పెళ్ళి అంటారు. అలాంటి పెళ్ళికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడానికి కేవలం ఒక్క నిమిషమే సమయం ఇచ్చావు నాకు. గంట క్రితం వరకు నీ పేరు కూడా తెలియదు, ఇప్పటి వరకు నువ్వెవరో కూడా తెలీదు.
అవన్నీ తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు నేను నీ భార్యను, అది తెలుసు కదా. సరే, కానీ ముందు నీ గురించి చెప్పు. మా అమ్మ నాన్న ఇద్దరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్. అక్క నేను ఇద్దరం కూతుర్లం. ఇదిగో మా ఫ్యామిలీ ఫోటో చూడు. అక్కకు పెళ్ళై యుఎస్ వెళ్ళిపోయింది. అమ్మ నాన్న ఇద్దరూ చాలా ప్రాక్టికల్. బతకడానికి డబ్బే చాలా అవసరమని వాళ్ళ నమ్మకం. నేను నీతో ఫోన్లో మాట్లాడడం గమనించి నిన్ను ఇష్టపడుతున్నానని అర్థం చేసుకుని నీ గురించి అడిగారు. తను త్వరలోనే సెటిల్ అవుతాడమ్మా, జీవితం పట్ల భయం భక్తి లేని వ్యక్తి కాదు. కానీ అతనికి ముందు వెనక ఎవరూ లేరు. నువ్వే అన్నావుగా అన్నా వదిన దగ్గరికి కూడా వెళ్ళడని. సొంత వాళ్ళతోనే అతనికి పడటం లేదంటే రేపు ఏదైనా సమస్య వస్తే తన తరపున ఎవరు నిలబడతారు? మా కూతురికి మంచి కుటుంబం, ఆస్తిపాస్తులు, విలువలు అన్నీ ఉన్న వాళ్ళ ఇంటికి పంపించాలని మాకుంటుంది కదా. అందుకే నీ పెళ్ళి బావతో ఫిక్స్ చేశాం. ఏర్పాట్లు కూడా అయిపోయాయి. ఎల్లుండి మీ ఇద్దరికి రిజిస్టర్ మ్యారేజ్ చేయబోతున్నాం. ఆ తర్వాత గ్రాండ్గా రిసెప్షన్ పెడదాం అన్నారు. అందుకే నాకు భయం వేసింది. నీకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పాను. నువ్వు నా మెడలో తాళి కడితే నా మీద నీకు పూర్తి హక్కులు వచ్చేస్తాయి. అమ్మా నాన్న కూడా బలవంతంగా నన్ను తీసుకెళ్ళలేరు కదా. అందుకే అలా తాళి కట్టమని అడిగాను. నువ్వేంటి ఒక్కసారిగా అంత డల్లైపోయావు? నాకంటూ నా కుటుంబం ఉన్నా వాళ్ళ ప్రేమ నాకు దొరకదు. కానీ నిన్ను అంతగా ప్రేమించే తల్లిదండ్రుల్ని కాదని నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదేమో జాను. అదేంటి మహేష్, నీకు నా మీద ప్రేమ లేదా? ఎందుకు లేదు, ఉంది. కానీ మన సంతోషం కోసం ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం కూడా సబబు కాదు కదా. నువ్వు ఇలా ఆలోచిస్తావని నాకు తెలుసు మాస్టారు. అందుకే ముందు నా మెడలో పసుపు తాడు కట్టాలని కండిషన్ పెట్టాను. ఆ నిమిషం ఇవన్నీ ఆలోచించావా? లేదు. అంటే నీకు నన్ను వదులుకోవడం ఇష్టం లేదు. అలాగే నాకు కూడా నిన్ను వదులుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఉండు, ఒక సెల్ఫీ దిగుదాం అని వాళ్ళిద్దరూ కలిసి ఫోటో దిగుతారు. ఆ ఫోటోను జాను తన తల్లిదండ్రులకు పంపిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మనకి పెళ్ళైపోయిందన్న విషయం తెలుస్తుంది. ముందు కోపం వస్తుంది, ఆ తర్వాత కొంచెం బాధపడతారు. కానీ అర్థం చేసుకునే ఓ తోడుంటే వెనక ఆస్తిపాస్తులున్నా లేకపోయినా నడిచిపోతుందని వాళ్ళకి తెలుస్తుందిలే. ఏంటి నీకు నా మీద అంత నమ్మకం? నీకు నేను రాంగ్ నెంబర్ కావచ్చు, కానీ నాకు నువ్వు రాంగ్ నెంబర్ కాదు. తమరు నాకు ఎప్పటి నుంచో తెలుసు. అదేంటి? అవును, అగ్రికల్చరల్ టూర్కి ఒకసారి కాలేజ్ తరపున మేము మీ ఊరు వచ్చాం. అప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు. పొలంలో మీ అన్నయ్య నీ మీద చిరాకు పడ్డం చూశాను నేను. అంత ఎండలో నువ్వంత కష్టపడి పనిచేస్తున్నావు, మెచ్చుకోకపోయినా పర్వాలేదు, ఎందుకలా తిడుతున్నారని నాకు బాగా కోపం వచ్చింది.
ఆ తర్వాత కొన్ని నెలలకి నేను మీ కాలేజ్ క్యాంటీన్కి వచ్చాను ఒకరోజు మా ఫ్రెండ్ కోసం. అక్కడ మళ్ళీ నువ్వు నాకు కనిపించావు. నానా తంటాలు పడి మా ఫ్రెండ్ ద్వారా నీ నెంబర్ కనుక్కున్నాను. రాంగ్ నెంబర్గా నీ లైఫ్లోకి వచ్చాను. నేను చూసినప్పుడు నీ మీద ఇంట్రెస్ట్ మాత్రమే ఉండేది. కానీ నీతో మాట్లాడుతున్న కొద్దీ, నీ గురించి తెలుసుకుంటూ ఉన్న కొద్దీ ఇవాళ రేపు ఇలాంటి అబ్బాయిలు ఉంటారా అని అనిపించింది. నీతో మాట్లాడకపోతే ఒక్కరోజు కూడా గడిచేది కాదు నాకు. అంత నచ్చేశావు, అందుకే వదులుకోలేకపోయాను. Thanks Janu, నన్ను నన్నుగా ఇష్టపడే ఓ అమ్మాయి నా జీవితంలోకి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు తెలుసా. కానీ కానీ ఏంటి, ట్యూషన్స్ ద్వారా నాకు వచ్చే డబ్బులు చాలా తక్కువ. మన ఇద్దరి ఖర్చులకి సరిపోవాలంటే అవదు కదా. నేను ఏదైనా జాబ్ వెతుక్కోవాలి. అక్కర్లేదు, నీకంటూ ఒక లక్ష్యం ఉంది కదా, పోలీస్ అవ్వాలని. నిజమే, కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి కదా. మహి, నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను. ఆ డబ్బులు మన ఖర్చులకి సరిపోతాయి. త్వరలో ఎస్ఐ పోస్టులు రిలీజ్ అవుతున్నాయి. నువ్వు పూర్తిగా దాని మీదే ధ్యాస పెట్టు. నువ్వు కోరుకున్న ఉద్యోగం నువ్వు సాధించావంటే ఆ తర్వాత ఆటోమేటిక్గా మా అమ్మ నాన్న కూడా మనల్ని దగ్గరికి తీసుకుంటారు. సరే జాను, ఇప్పటిదాకా నా కోసం మాత్రమే కష్టపడాలనుకున్నాను. ఇకపై నీ కోసం కష్టపడతాను అని తనకి మాటిచ్చాడు. మరుసటి రోజు నుంచి జాహ్నవి ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే మహేష్ ఇంట్లోనే ఉండి ఉదయం సాయంత్రం తనకి ఇంటి పనుల్లో సహాయం చేస్తూ మిగిలిన రోజంతా చదువుకుంటూ ఉండేవాడు. కొన్ని నెలలకి వాళ్ళ కష్టం ఫలించి మహేష్ అనుకున్నది సాధించాడు. Thanks Janu, నీ వల్ల నా జీవితంలో ఉన్న ఒంటరితనం పోయింది. ఈరోజు నీ ప్రోత్సాహం వల్లే ఇంత త్వరగా నేను కోరుకున్నది సాధించాను. కానీ ట్రైనింగ్ కోసం నేను కొన్ని నెలలు దూరంగా ఉండాల్సి వస్తుంది కదా, ఏం చేస్తావు? ఏం చేస్తుంది బాబు, మా దగ్గరే ఉంటుంది అంటూ ఇంట్లోకొచ్చాడు సుందరమూర్తి. నాన్న మీరా? అవునమ్మా, మీ అమ్మ కూడా వచ్చింది. అమ్మా అక్కడే నిలబడ్డావేంటి, లోపలికి రా. సారీ జాను, నువ్వు చెప్పేది వినకుండా బలవంతంగా నీకు బావతో పెళ్లి ఫిక్స్ చేశాను. నేను అలా చేయకపోయి ఉంటే బాగుండేది. పోనీలేమ్మా, ఇప్పుడు మీరు అర్థం చేసుకొని నా దగ్గరకు వచ్చారు, అదే నాకు చాలా సంతోషం. కంగ్రాచులేషన్స్ అల్లుడు గారు, త్వరలో ఎస్ఐ కాబోతున్నారు. Thanks అత్తయ్య గారు, thanks మామయ్య గారు. నువ్వేం టెన్షన్ పడొద్దల్లుడు, నీ ట్రైనింగ్ పూర్తయి తిరిగి వచ్చేదాకా అమ్మాయి మాతో ఉంటుంది. నువ్వు తిరిగి వచ్చాక ఇద్దరూ కలిసి మాతోనే ఉండండి. మాకు మాత్రం ఇంకెవరున్నారు, అబ్బాయిలు ఎలాగో లేరు, పెద్ద కూతురు యుఎస్లో ఉంది. కనీసం జాహ్నవి నువ్వు ఇద్దరైనా మాతో ఉంటే మాకు తోడుగా ఉంటారు. మీకు కూడా ఒక కుటుంబం లేదనే బాధ లేకుండా ఉంటుంది. నేను నిన్ను ఇల్లరికం పిలవట్లేదల్లుడు, మా కొడుకు స్థానంలో మాతో పాటు ఉండమంటున్నాను. సరే మామయ్య, మీరు చెప్పినట్టే చేద్దాం అని సుందరానికి మాటిచ్చాడు మహేష్.
ఆ తర్వాత కొన్ని నెలలు మహేష్ హైదరాబాద్కి ట్రైనింగ్కి వెళ్ళాడు. ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఎస్ఐ పోస్టింగ్ తీసుకొని తిరిగి వచ్చిన తర్వాత కొంతకాలం భార్యతో కలిసి వేరే ఊళ్ళో ఉండాల్సి వచ్చింది. 2 సంవత్సరాల తర్వాత జాహ్నవి ప్రెగ్నెంట్ అవడంతో కుటుంబం అవసరం ఎంతో ఉందని అర్థం చేసుకుని మహేష్ సుందరమూర్తి వాళ్ళు ఉండే ఊరికి దగ్గరలో ట్రాన్స్ఫర్ చేయించుకుంటాడు. జాహ్నవి వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగానే వాళ్ళు నలుగురు కలిసి ఒకే ఇంట్లో ఉంటారు. అప్పటికే సుందరమూర్తి రిటైర్ అవడంతో ఆ కుటుంబ బాధ్యత మొత్తం మహేష్ తన భుజాల మీదే వేసుకుంటాడు. వాళ్ళు కోరుకున్నట్టుగానే వాళ్ళకి కొడుకు స్థానంలో నిలబడతాడు. ఆ రకంగా జాహ్నవి మహేష్ల కథ సుఖాంతమైంది. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియపరచండి. అందరికీ ధన్యవాదాలు.